ప్రయాణం చేస్తున్నాను. కథ పరిశోధన, అట్లాగే కథలు వేశాను, కథ పైన విమర్శ కూడా చేశాను. కాబట్టి సృజన, పరిశోధన, విమర్శ, ఇట్లా కథానిక శ్వాసగా నా ప్రయాణం ముందుకు సాగుతుంది. ఇక కథతో నేను ఇంత సీరియస్గా ఎందుకు ప్రయాణం చేశానంటే, 2010లో నాకు JRF వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సమయంలో ఎందుకు ఇక్కడ పోరాటాలు, ఎందుకు ఇక్కడ సమస్యలు అనే ప్రశ్నతో నా పరిశోధన మొదలు పెట్టాలని అనుకున్నప్పుడు ఇస్మాయిల్ ఎక్కడున్నా రావాలి. ఇస్మాయిల్
కొంచెం దూరం పెట్టి మాట్లాడండి అమ్మా.
అనుకున్నప్పుడు, ఓకేనా సార్? ఇప్పుడు అనుకున్నప్పుడు
మాట్లాడుతున్నప్పుడు దూరం జరిపితే బాగా వినపడుతుంది.
నా తోటి ఫ్రెండ్స్, నా సహచరులు అందరూ కూడా, నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఉద్యమంలో నేరుగా పాల్గొంటున్నారు. నలిగంటి శరత్ లాంటి వాళ్ళు, ఇక్కడ సుధాకర్ లాంటి వాళ్ళు. మరి నేను నా బాధ్యతగా, నా వంతుగా ఏం చేయాలనుకున్నప్పుడు తెలంగాణ కథలో జీవితం ఉంటుంది, జీవితం తాలూకు సంఘర్షణలు ఉంటాయి, జీవితం తాలూకు సమస్యలు ఉంటాయి. కాబట్టి నేను తెలంగాణ కథ మీద పరిశోధన చేద్దామని అప్పుడు తెలంగాణ కథ వర్తమాన జీవన చిత్రణ అన్న అంశం మీద పరిశోధన చేయడానికి ముందుకెళ్ళాను. ఆ సమయంలో బిఎస్ రాములు సార్ లాంటి వాళ్ళ సీనియర్ కథకులను కలవడం, ముదిగంటి సుజాతారెడ్డి, కాలువ మల్లయ్య లాంటి కథకులను కలవడం, వాళ్ళతో నేరుగా కథలు ఎందుకు రాశారని అడగడం, స్ఫూర్తి పొంది నేను ఒక కథా రచయితగా మారాను. తర్వాత నేను ఇక్కడ పనిచేస్తున్నది గత 18 ఏళ్ళుగా నేను వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ ఇప్పుడు అయింది, ఇంతకుముందు కోటి ఉమెన్స్ కాలేజ్, ఇక్కడ పనిచేస్తున్నాను. పోస్ట్ డాక్టరల్ పర్యవేక్షణ మనకి ఇప్పుడు ప్రస్తుతం వీసీగా ఉన్న సూర్య ధనంజయ్ గారు, మేడం ప్రోత్సాహంతో, గురువుతో పోటీపడి నేను కథలు రాశాను. ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉంది నా కథా ప్రయాణాన్ని గతంలోకి వెళ్ళి చూసుకున్నప్పుడు. ఇక కథల విషయానికి వచ్చినప్పుడు నా అస్తిత్వంలోకి నేను చూసుకోవాలనిపించి, వృత్తి ప్రపంచీకరణ నేపథ్యంలో వృత్తులన్నీ నిరాదరణకు గురవుతున్న సమయంలో విశ్వకర్మ కుటుంబీకుల జీవితాలు ఆర్థికంగా ఎలా దిగజారిపోయాయి, ఆర్థికంగా ఎంత వెనుకబడిపోయారు అనేది వృత్తి కేంద్రంగా నా కథలు రాశాను. వెండి గిన్నె లాంటిది, అట్లాగే ఉద్యమ సమయంలో రాసినటువంటి గురి తప్పొద్దు లాంటి కథలు ప్రాంతీయ అస్తిత్వ చైతన్యాన్ని, అట్లాగే అస్తిత్వ చైతన్యాన్ని ప్రోత్సహించే విధంగా నేను కథలు రాశాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you madam. ఒక 40 సెకండ్లు ఎక్కువ తీసుకున్నారు మీరు, మిగిలిన వాళ్ళు తీసుకోవద్దు దయచేసి. నెక్స్ట్ మొదటగా
సార్ ఈ కెమెరా ఒకసారి
KP Lakshminarasimha.
ఎన్ని నిమిషాలు ఇచ్చిండ్రు ఒక్కొక్కరికి?
అందరికీ నమస్కారం.
కేపీ ఇక్కడ ఎన్ని నిమిషాలు ఇచ్చిండ్రు?
నా కథల ప్రయాణం తెలంగాణ ఉద్యమం నుంచి మొదలైంది.
మూడా?
నేను డిగ్రీ పీజీ చదివే రోజుల్లో బాగా తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్న కాలం అది. అప్పుడు చిన్నగా సాహిత్యం వైపు అడుగులేయడం, అప్పుడే నాకు ఉదయమిత్ర సారు పరిచయం కావడం, ఆయన కథలు చదవడం, ఆ తర్వాత డాక్టర్ పసునూరి రవీందర్ అన్న కథలు చదవడం, ఇట్లా వాళ్ళ కథలు చదివిన తర్వాత నాకు కథల మీద బాగా ఇష్టం ఏర్పడ్డది. దాని నుంచే నా చుట్టూన్న జీవితాలను పరిశీలించడం మొదలుపెట్టిన. అప్పుడే మా ఇంటి పక్కన ఉండే చెప్పుల వెంకటమ్మ అనే ఆమె జీవితాన్ని చెప్పుల సాయమ్మ అనే కథగా రాయడం జరిగింది. ఆ కథ నాకు మంచి పేరు తీసుకొచ్చింది. ఆ కథ నుంచి తర్వాత ఇప్పటి వరకు ఒక 50 కథల వరకు రాసుంటా. 2 కథా సంపుటాలు వేసిన, ఒక అంబలిగంప అని, ఈ మధ్యనే గాజులు కొనని రోజున అనే రెండోది. ఇట్లా నా కథా ప్రయాణం సాగుతుంది. ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే యువ రచయితల్ని ప్రోత్సహిస్తున్నందుకు కూడా ధన్యవాదాలు.
Thank you thank you తమ్ముడు. 2 నిమిషాలు మిగిల్చాడు తమ్ముడు.
పైన తీసుకోరు.
ఇప్పుడు చరణ్ పరి.
అందరికీ నమస్తే. నేను కథా రచయితతో పాటు బొమ్మలు కూడా గీస్తుంటాను. యాక్చువల్గా నా ప్రయాణం బొమ్మలతోటే మొదలయ్యి కథా రచయితగా ఆ బొమ్మల కోసం కథలు చదువుతూ చదువుతూ నేను కథా రచన చేయడం మొదలుపెట్టా. అదొక జర్నీ.
బాగుంది.
అంటే మనం చదివే కథల్లో వాటిలో ఉండే ఎసెన్స్ అవన్నీ కొన్ని బాగా ఫీల్ అవుతాం. కొన్ని కథలేమో మనకే నచ్చవు, అయినా దాన్ని బొమ్మ గీయాలి.
ఎర్ర దిక్కులో బాలగంగా సార్ గీసిండు
అంటే నచ్చేలాగా మనం ఫీల్ అయినా అవ్వకుండా నచ్చినట్టు గీయాలి. సో ఈ కోణంలో నాకు నచ్చే కథలు నేను రాయాలి అనే యాంగిల్ నాకు ఒకటి వచ్చిందన్నమాట.
బాలగంగా సార్ గీసిండు.
సో అట్లా నేను కథలు మొదలుపెట్టి నా ఫస్ట్ కథ శుద్ధి అని చెప్పి తెలుగు వెలుగు పత్రికలో రాశాను. ఆ కథకి నేను చాలాసార్లు తలుచుకునేది ఎవరినంటే అక్కడున్న నవీన్ గారిని. ఆ కథ మొదటిసారి పబ్లిష్ అవ్వకముందు చూపించింది ఆయనకే అనమాట. అక్కడ నాకు ఓనమాలలాగా కొద్దిగా సజెషన్లు అవన్నీ చెప్పడం, అక్కడ నుంచి నా ప్రయాణం మొదలైంది. లాస్ట్ ఇయర్ బొంబాయి బుట్టలు అని మరో పుస్తకం తెచ్చాను. మొదట కేరఫ్ బావర్చి అనే ఒక పుస్తకం. సో ఆ రెండు పుస్తకాల తర్వాత ఇప్పుడు పుస్తకం అవుతుంది. ఇది నా కథ జర్నీ. సార్, మన కథ గురించి మాట్లాడదాం.
2 నిమిషాలు.
ఓకే. అయితే ఈ బొంబాయి పొట్టేలు అనే పుస్తకంలో వచ్చిన కథలు కూడా మంచి పేరు తెచ్చుకున్నాయి. యాక్చువల్గా Siddenky యాదగిరి గారితో గత 4-5 ఏళ్ళుగా దళిత సాహిత్యం మీద వచ్చిన కథలతోటి పుస్తకాలు తీసుకొస్తున్నారు. ఆ పుస్తకాలన్నింటిలోనూ నా పాత్ర ఎంతో కొంత ఉంటుంది. వాటికి కవర్ పేజీలు గీయడాలు, అలాగే నా కథ కూడా అందులో పబ్లిష్ అవ్వడాలు, ఇట్లా ఆ బొంబాయి పొట్టేలు అనే కథ కూడా మొదట అందులోనే వచ్చింది. ఆ బొంబాయి పొట్టేలు అనే కథ కూడా మొదట అందులోనే వచ్చింది, ఆ దళిత కథల సంకలనంలో. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఒక కథ తీసుకున్నారనమాట, ఇప్పుడు ఇయర్ రాబోతుంది అది. అయితే దానికి సంబంధించి మా ఇద్దరి మధ్య ఒక చర్చ జరిగింది. ఒక ఇంట్రెస్టింగ్ చర్చ ఏంటంటే, ఆ కథలో ముగింపు నేను ఒక పద్ధతిలో ఇచ్చాను, అది ఆయనకి ఎందుకో అని కరెక్ట్గా అనిపించలేదు. సో నువ్వు ఈ ముగింపు మార్చగలవా అని చెప్పి నన్ను అడిగారు. అట్లా ఒక 4-5 సార్లు కాల్స్ మాట్లాడుకోవడం, ఆయనేమో మార్చమంటాడు, నేనేమో మార్చను అంటాను. సో ఇట్లా చర్చ జరుగుతూ వచ్చిందన్నమాట మా ఇద్దరి మధ్య. సో ఆ కథ ఏంటి అనేది బ్రీఫ్గా చెప్తాను మీకు. ఒక ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, ఇద్దరు వేరు వేరు కులాల అమ్మాయి అబ్బాయి లవ్ మ్యారేజ్ చేసుకుంటారు. అయితే వాళ్ళిద్దరూ దళితులే. దళితుల్లోనే వేరు వేరు కులాలంటే దళితులలో కూడా కుల వివక్ష కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నాయనేది అందరికీ తెలుసు, సమాజంలో కాస్త మసులుకునే అందరికీ తెలుసు. సో ఇది వాళ్ళకు అక్కడ ప్రాబ్లం అయింది. మొత్తానికి పెళ్లి చేసుకున్న తర్వాత ఒక పాప పుడుతుంది. ఆ పాప పుట్టిన తర్వాత ఆమె తండ్రి ఏమో ఈ పాప మా కులాస్తిత్వంతో పెరగాలి అనే ఇంటెన్షన్తో ఉంటాడు. ఆ అమ్మాయి భర్త ఏమో ఈ పాప నా బిడ్డ కాబట్టి నా కులాస్తిత్వంతోనే పెరగాలి అని అతను అనుకుంటాడు. సో వీళ్ళిద్దరి మధ్య గొడవకి ఆమెకి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఎవరైతే పాప తల్లి ఉందో ఆమె బిడ్డను తీసుకొని బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఆమె రావడంలో నేను ఒక సజెస్టివ్గా ముగించాను, ఒక ఓపెన్ ఎండింగే పెట్టాను నేను. సో మీరు ఎలా అర్థం చేసుకుంటారు, దాని నుంచి ఏం గ్రహిస్తారు అనేది నాకు పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది. బట్ సార్కి అది కాదు, ఇంకాస్త క్లియర్గా చెప్పొచ్చు కదా అనే ప్రశ్న ఆయన ముందు పెట్టాడు అనమాట. సో ఆ చర్చలో మేమైతే ఏకాభిప్రాయానికి రాలేదు, కానీ కథ మాత్రం తీసుకున్నాడు, ఆయన పెద్ద మనసు. సో అట్లా అది ముగిసింది. సో మీ ముందు పెడుతున్నా, అది ఏం ఆలోచిస్తారు, ఎట్లా ఇది చేస్తారు అనేది చర్చకు నేను ఇస్తున్నా, అంతే. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you.
అడగడం బాధ్యత కాబట్టి అడిగాను, ఆయన గౌరవాన్ని భంగం కలిగించకుండా అట్లనే వేసింది. ఇప్పుడు సార్ మైక్ వచ్చింది. మల్లికార్జున్ గారు.
నేను
రికార్డ్ చేస్తుందా? అది ఇప్పుడైతే.
మా నాన్న సినిమా థియేటర్.